Hi friends, అందరికీ నమస్తే. మీరు చూస్తున్నది Shyam news update Telugu YouTube ఛానల్కు స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డు కావాలంటే ఏ నియమ నిబంధనలు పెడుతున్నారు, ఏమి కావాలి, కొత్త రేషన్ కార్డులు పొందాలంటే ఏ డాక్యుమెంట్స్ ఉంటే వస్తాయి వివరంగా వివరిస్తాను ఫ్రెండ్స్. ఈ వీడియోను లాస్ట్ వరకు చూడండి. ప్రభుత్వం పెట్టే ప్రతి సంక్షేమ పథకాలన్నీ కూడా ఈ ఛానల్ ద్వారా మరి ప్రకటించబడుతూ ఉంటాయి. ఫ్రెండ్స్, మొట్టమొదటిసారిగా మా ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన గంట బెల్ మీరు నొక్కినట్టయితే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అప్డేట్ రూపంలో వస్తుంది. వివరాలకు వెళ్దాం. జిల్లాలో అర్హులైన పేదల కూటమి ప్రభుత్వం పేదలకు కూటమి ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులను మంజూరు చేయబోతుందండి. ఇదే విధంగా ఇప్పటికే ఉన్న పాత రేషన్ కార్డుల స్థానంలో కొత్తవి ఇచ్చేందుకు కూడా ప్రభుత్వం అయితే కసరత్తు అయితే ప్రారంభించడం జరిగిందండి. మరి గతంలో చంద్రన్న కానుకలు అందించే విధంగా టీడీపీ కూడా మరొకసారి కూడా రంగం అయితే సిద్ధం చేస్తుంది. దీనికి సంబంధించినటువంటి త్వరలోనే ఆదేశాలు కూడా రానున్నాయండి. దీంట్లో పాటుగా ఇకపోతే ప్రతి నెల బియ్యంతో పాటు సబ్సిడీ ధరలపై పంచదార, కందిపప్పు, ఇతర నిత్యావసర సరుకులు కూడా పంపిణీకి చర్యలు తీసుకోవాలని ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు ఇప్పటికే పౌర సంబంధాల శాఖ మంత్రిని ఆదేశించడం జరిగిందండి. తాజాగా ఈ నిర్ణయాలపై జిల్లా వాసులు హర్ష వ్యక్తం చేస్తున్నారు. అయితే రేషన్ కార్డులపై కూడా గతంలో అయితే మరి ఇచ్చేవారండి. ఇప్పుడైతే కొత్త రేషన్ కార్డులు మంజూరు విషయంలో కొత్తగా పెళ్ళైన వారు, ఉమ్మడి కుటుంబం నుంచి బయటకు వచ్చిన వారికి సకాలంలో రేషన్ కార్డులు మంజూరు అయ్యేవి కావు. సర్వర్ పనిచేయటం లేదని, ప్రభుత్వ ఆదేశాలు రాలేదని అక్కడున్న సిబ్బంది చెప్పేవారు. గతంలో తెలుగుదేశం ప్రభుత్వం అమలు చేసిన చంద్రన్న కానుకలను జగన్ అధికారంలోకి వచ్చిన తర్వాత వెంటనే నిలిపివేశారు. కందిపప్పు, పంచదార, గోధుమలు అన్నింటినీ కూడా తీసేశారని ప్రభుత్వం చెప్తుంది. బియ్యం పంపిణీకి మాత్రమే ప్రజా పంపిణీ వ్యవస్థను పరిమితం చేశారని చెప్తుంది. గతంలో హయాంలో ఎంతోమంది అర్హులు రేషన్ కార్డులు పొందలేకపోయారు. ఈ కారణంగా సంక్షేమ పథకాలు చాలామంది కూడా దూరమయ్యారు. కుటుంబంలో ఎవరైనా అవుట్సోర్సింగ్ లేదా కాంట్రాక్ట్ ఉద్యోగులు వారికి రేషన్ అందించేవారు కారు. ప్రభుత్వ పథకాలతో పాటు వారిని దూరం చేశారు. ఒంటరి మహిళలు కూడా రేషన్ కార్డు మంజూరు ఇప్పుడైతే జరగటం జరుగుతూ ఉన్నాయండి. ఏదేమైనా ప్రజా పంపిణీ వ్యవస్థను మళ్ళీ గాడిలో పెట్టాలని మరి కూటమి ప్రభుత్వం పేదలకు అందుకోవాలని చంద్రబాబు సర్కారు నిర్ణయించింది. ఈ మేరకు రేషన్ కార్డుదారులకు చెక్ పెట్టాలని మరి భావించింది. దీనిలో భాగంగా కొత్తగా పెళ్ళైన వారికి ప్రత్యేకంగా రేషన్ కార్డులు మంజూరు చేయాలని కూడా చెప్పడం జరిగింది. వివాహాలైనటువంటి మహిళల పేర్లను వారి తల్లిదండ్రుల కార్డులో నుంచి తొలగింపు ప్రక్రియ చేయాలి. అలాగే ఒంటరి మహిళలకు ప్రత్యేకమైన రేషన్ కార్డులు మంజూరు చేసే ప్రక్రియను కూడా త్వరలోనే ప్రారంభిస్తామని రాష్ట్ర మంత్రివర్యులు పౌర సంబంధాల శాఖ మంత్రి చెప్పడం జరిగింది. ఇదే విధంగా ప్రస్తుతం జిల్లాలలో మరి ఎన్ని రేషన్ కార్డులు అయితే ఉన్నాయో ప్రతి మండల పరిధిలో, గ్రామ పరిధిలో వీటిని అన్నిటిని సంఖ్య కూడా తొందరలోనే కూడా పెరిగేటువంటి అవకాశం ఉందని మంత్రివర్యులు చెప్పడం జరిగింది. దీనిలో భాగంగా రేషన్ కార్డు ఉన్నవారికి మరొకసారి కూడా గుడ్ న్యూస్. ఇకపైన మరి క్యూలో నిలబడకుండా ప్రశాంతంగా తీసుకోవచ్చు అని ఒక చక్కటి నిర్ణయం కూడా ప్రభుత్వం అయితే ఇబ్బంది లేకుండా తీసుకోవడానికి ఒక మార్గాన్ని అయితే చూపటం జరుగుతుందని. గత ప్రభుత్వంలో ఎండిఓ విధానం చేత వాహనాల ద్వారా ఇంటింటికి బియ్యం అయితే తెచ్చిచ్చేవారండి సరుకులు. ఈసారి అలా కాకుండా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పంపిణీతో పాటుగా షాపులకు సంబంధించి మరో కీలక నిర్ణయం కూడా తీసుకోవడం జరుగుతుంది. రేషన్ పంపిణీ సజావుగా నిర్వహించేందుకు షాపు సంఖ్యలను పెంచాలని నిర్ణయించింది. రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 29,796 షాపులు ఉంటే మరి వాటిని అన్నిటి మరొక 4,000 షాపులు అదనంగా ఏర్పాటు చేయాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుందండి. గత ప్రభుత్వంలో హయాంలో అమలు చేసినటువంటి రేషన్ డెలివరీ విధానం ఎన్డియు వాహనాలతో రేషన్ కార్డులు ఉన్నవారికి పెద్దగా ఉపయోగం లేదని ప్రస్తుత ప్రభుత్వం అయితే భావిస్తుంది. పనుల కోసం పనులు మారుకుని మదిరి ఎదురు చూడాల్సి వచ్చేది. ఇకపై అలాంటి పరిస్థితి లేకుండా వారికి ఇంకా కూడా పటిష్టం చేయాలని కూడా ప్రభుత్వము కవర్ చేస్తుందండి. నిత్యావసరాల పంపిణీ నిర్ణయించిన ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. రేషన్ కార్డుదారులకు వీలైనంత త్వరలోనే షాపులు ఉండేలా చూడడంతో పాటుగా నిర్దేశిత సమయంలోనే సరైన తూకంతో రేషన్ అందించాలని, కొత్త షాపుల్ని అందుబాటులోకి తీసుకురావాలని ప్రభుత్వం అయితే భావిస్తుంది. ఇప్పటికే ఇంటింటికి రేషన్ పేరుతో 9,260 వాహనాలను ఎండియూల వాహనాలను కొన్నారు. ఈ వాహనాల ద్వారా ప్రభుత్వ ఖర్చులు దాదాపుగా 1,800 కోట్లు ఖర్చు చేశారని, ఈ వాహనాల ద్వారా హోమ్ డెలివరీ కూడా జరగటం లేదని ప్రభుత్వం భావిస్తుంది. అయితే మరొకసారి చాలా ఎందుకంటే ప్రజలందరికీ కూడా దగ్గర ప్రాంతాల్లో రేషన్ డీలర్ని పెడితే ప్రజలందరికీ కూడా చాలా ఉపయోగం ఉంటుందని ప్రభుత్వం భావిస్తుంది. అందుకే 6,500 యొక్క మరి షాపులను కొత్తగా ప్రభుత్వం తెరవాలని కూడా యోచిస్తుంది. వాటితో పాటుగా బియ్యము, కందిపప్పు, మరి గోధుమలు ఇలా అనేకమైనటువంటి ప్రభుత్వ సబ్సిడీలన్నీ వారికి ఇవ్వాలని రేషన్ కార్డే ప్రధానమైన ఘట్టం.